హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోర చేశానండి. ఎన్ని పులిహోరలు, ఎన్ని రకాల పులిహోరలు తిన్నా చింతపండు పులిహోర టేస్టే వేరండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నదంటే మీరు మళ్ళీ జన్మలో మర్చిపోరు. మా వీడియో చూసే ముందు ఒకసారి మా ఛానల్ని అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో దీనికోసం నేనైతే ఒక పావు కేజీ చింతపండు తీసుకున్నా. ఇది ఒక 10-15 మందికి వస్తుంది పులిహోర రైస్. దానికోసం శనగపప్పు, పల్లీలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు రుచికి సరిపడా, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు కొన్ని, ఈ పోపు దినుసులు. ముందుగా మనము జీలకర్రను మొత్తం ఒక రోల్లో వేసుకొని దంచుకోవాలి. ఈ పులిహోర నాది కొంచెం వెరైటీ స్టైల్ అండి. అన్ని స్టైల్ చేసే ఉంటారు, ఇదొక స్టైల్. ఈ స్టైల్ కూడా చేసి చూడండి ఎట్లుంటుందో అని చెప్పి. ఇదే టేస్ట్ అండి, ఇదే టేస్ట్ ఈ పులిహోరకి. ఇప్పుడు నేను చేసే ప్రాసెసే కొత్త రకమైన ప్రాసెస్. ఇది ఎంత బాగుంటుంది అంటే ఒకసారి మీరు చేయండి. రోట్లో వేసుకొని జీలకర్ర మొత్తం మెల్ట్ అయినాక దంచిన తర్వాత ఎల్లిగడ్డలు అనేది దంచుకోవాలి. మొత్తం ఎల్లిగడ్డ ముద్ద దంచి పక్కన పెట్టుకోవాలి, జీలకర్ర ఎల్లిగడ్డ. అది ఒక గిన్నె పెట్టుకోండి ఫస్ట్. పొయ్యి మీద పెట్టుకోకముందే కిందనే ముందుగా ఏమేమి వేసుకోవాలో ఇది చూపిస్తాను నేను మీకు. ఒకసారి ఈ ప్రాసెస్ అయితే చేయండి మీరు, ఎట్లుంటుందో. అసలు టెంపుల్లో పులిహోర కంటే కూడా మస్తు ఉంటుంది. కరివేపాకు అయితే వేసుకున్న కొద్దిగా. జీలకర్ర మెంతుల పొడి చాలా ఇంపార్టెంట్ ఈ పులిహోరకి, పులుసులకి దేంట్లోకైనా సరే. నేను పావు కిలో చింతపండుకి 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకున్నా. మళ్ళీ రైస్లో కూడా కొంచెం కలుపుకుంటాం కాబట్టి. ఇది జీలకర్ర ఎల్లిగడ్డ దంచుకున్నాం కదా కచ్చపక్కగా, అది ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకుందాము, మళ్ళీ పోపులో కూడా వేసుకుంటాం కాబట్టి. దీని తర్వాత ఒకసారి ఇదంతా మంచిగా కలుపుకుందాం. చెయ్యండి తప్పకుండా, చాలా బాగుంటుంది. పిల్లలకి మార్నింగ్ లంచ్లో కూడా ప్రిపేర్ చేసి హడావుడిగా కాకుండా ఇది ముందు రోజు చేసి పెట్టుకొని అయినా సరే మనం ఎటు ట్రావెలింగ్ పైన తీసుకోవచ్చు, ఎన్ని రోజులైనా పాడవదు. రైస్ కలుపుకొని అయినా పెట్టుకోవచ్చు, పులుసు తీసుకొని అయినా పోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. అయితే ఈ పులుసు అనేది మంచిగా విసుకొని వడబోసుకున్న తర్వాత ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి, ఇదంతా కలిసేటట్టు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలండి దీన్ని. పొయ్యి మీద పెట్టుకొని ఒక 2 పావుల నూనె అయితే పోసుకున్నా నేను. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అయితే పొయ్యి మీద పెట్టుకుందాము. పొయ్యి మీద పెట్టుకొని పెద్ద మంట మీద ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు అంటే 10 నిమిషాలకే చూడండి ఎట్లా పొంగుతుందో మంచిగా. మసులుతున్న టైంలో మనమైతే ఇంకొక పక్కన ఇది పోపు అనేది చేసుకుందాము ఈ పులిహోర పులుసుకి. సో పులిహోర పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కొంచెం మంచిగానే పోసుకోవాలి. 4 పావులు అయితే పోసుకున్నా నేను. సో నూనె కూడా మంచిగా వేడి కావాలి. మంచిగా వేడి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా పోపు అనేది. ఈ పోపు గింజలు కూడా ఇట్లా కలర్ మారాలి మంచిగా, జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి. ఎండుమిర్చి అనేది కూడా కొంచెం కలరు చేంజ్ అవ్వాలి, అట్లయితేనే పులిహోరకు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఈ మూడు పప్పులు యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో ఈ పప్పులు అనేది ఎక్కువ మంచిగా తింటారండి, అందుకనే ఎక్కువ వేస్తున్నా నేను. ఎవరికి ఇష్టమైనంత వాళ్ళు వేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. ఇది ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల అన్నీ మాడిపోతాయి పప్పులు. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే క్రిస్పీగా మంచిగా వస్తాయి. అందుకనే నేను ఎప్పుడు చేసినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకుంటా పులుసు. పులుసు కానీ పోపు కానీ. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మంచిగా ఉంటుంది చింతపండు పులిహోర. లెమన్ రైస్ పులిహోర, లెమన్ రైస్, మామిడికాయ పులిహోర, గోంగూర పులిహోర ఇవన్నీ చేసే ఉంటారు మీరు. సో ఇట్లా కూడా ఒకసారి చేసి చూడండి, చాలా మంచిగా ఉంటుంది. చింతపండు పులిహోర టేస్టే వేరు. నా స్టైల్లో కూడా చేయండి, ఎట్లుంటుందో చూడండి. ఎల్లిగడ్డ జీలకర్ర దంచేసుకున్న ముద్ద ఉంటుంది కదా, దాంతోనే చాలా టేస్ట్ వస్తుంది ఈ పులిహోర అన్నానికి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా కావాలి, క్రిస్పీ క్రిస్పీగా అవుతుంది. మీడియంలో పెట్టుకొని కొంచెం ఊకే కలుపుతూ ఉండాలి, కిందివి మీదివి అన్నీ కలిసి మంచిగా ఫ్రై అయ్యేటట్టు. ఇంక ఇట్లయితే పప్పులే మాడతాయి, మీ పప్పులే ఉడుకుతాయి, ఫ్రై అవుతాయి. ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఫ్రై అవ్వవు, అందుకనే ఊకే కలుపుతూ ఉండాలి అక్కడే ఉండి. ఇప్పుడైతే ఇదంతా ఫ్రై అయింది కదా, మంచిగా గోలినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు అనేది వేసుకొని మంచిగా కలుపుకుందాం మొత్తం. ఇదంతా మొత్తం కలవాలి నూనెలో ఇదంతా. ఇప్పుడు పప్పులు కూడా మంచిగా ఉడికిపోయినాయండి, మరీ మాడినట్టు కాదు, మరీ పచ్చిగా ఉండవు, మీడియంగా క్రిస్పీగా ఉంటాయి మంచిగా. పులుసులో వేసుకున్న తర్వాత మళ్ళీ పులుసు వేడికి కూడా కొంచెం ఉడుకుతాయి ఈ పప్పులు అనేది ఇవన్నీ. ఇక చాలా దగ్గర పడిందండి పులుసు అయితే. ఇంక ఇదంతా వేసుకుందాం. మళ్ళీ వేసుకొని కలుపుకోండి, ఏం లేదు, చాలా సింపుల్. సింపుల్ అంటే సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు పులిహోర పులుసు. ఇది వారం రోజులు కాదు, 10 రోజులైనా నిల్వకుంటుంది. ఎటన్నా ఊరికి వెళ్ళాలన్నా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టిపోవచ్చు, మనం కూడా తీసుకెళ్ళొచ్చు. ఇట్లా ఎమర్జెన్సీగా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు అన్నంలో కలుపుకొని తినొచ్చు. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, అస్సలు మారిపోదు. ఇగో ఇట్లనైతే చేసిన నేను పులిహోర. మంచిగా ఉంది కదండి, కలర్ఫుల్గా. స్మెల్ అయితే అదురుతుందండి మాకు, చాలా బాగుంటుంది పులిహోర. చేసుకోండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిహోర పులుసు ఇలా చేసుకోవాలి. చూడండి ఎట్లా మసులుతూ ఉందో. ఈ పోపు అనేది వేసుకున్న తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఇట్లనే ఉంచుకుందాము, మసలు పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని. దాని తర్వాత అది బంద్ చేసుకున్నాము. బంద్ చేసుకున్నాక ఇప్పుడు అన్నం అనేది కొంచెం ఇట్లా వేడి వేడి అన్నాన్ని ఒక బేషన్లో తీసుకొని ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి అన్నాన్ని. కొంచెం అన్నం చల్లారిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, నూనె ఈ మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పసుపు, నూనె, ఉప్పు అనేది మంచిగా అన్నానికి పట్టించుకోవాలి. అన్నానికి ఒక 5 నిమిషాల ముందు ఇట్లా పట్టించుకొని పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం కలిసేటట్టు కలిసింది కదండి. ఇప్పుడైతే పులుసు అనేది అందులో యాడ్ చేసుకుందాము. పల్లీలు, మిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ అసలు ఎంత బాగుంటుందో కలర్ఫుల్గా పులిహోర.
టెంపుల్ పులిహోర కన్నా కొంచెం మంచిగానే ఉంటుంది, గొప్ప అని కాదు కానీ ఈ జీలకర్ర మెంతుల పొడి ప్లస్ అల్లం ఎల్లిగడ్డ, అది అల్లం కాకుండా ఎల్లిగడ్డను మనం జీలకర్రతో దంచేసుకున్నాం కదా కచ్చపక్కగా, ఆ ఫ్లేవర్తోనే ఈ పులిహోర అనేది టేస్ట్ బాగా అదిరిపోతుంది. చూడండి, కావాలంటే పిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి నచ్చుతుంది, ఎవరికైనా నచ్చుతుంది. అన్ని స్టైల్లో చేసే ఉంటారు, నా స్టైల్లో కూడా ఒకసారి పులిహోరను చేయండి. సో బాగుంది కదండి. సో మా వీడియో మీకు నచ్చిందండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.